ఇంకా త్రిపుల్ ఆర్ అని ఒక ఆయన ఉన్నాడు, రఘురామకృష్ణ.
రాజుగారు తెలుసు, తెలుసు నాకు.
మరి జగన్ అన్నేమో ఉన్నప్పుడు అంతా వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నాడు, ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అయిపోయాడు. ఈయన అసెంబ్లీకి వెళ్ళటం మానేశాడు మా జగన్ అన్న.
పాడు పాడు.
అయ్యో.
ఇటు అయ్యన్న పాత్రుడు ఒక దిక్క, ఈయన రఘురామకృష్ణరాజు డిప్యూటీ స్పీకర్ ఒక దిక్క.
అవును.
రాజుగారికి జగనన్న హోగన పడితే ఇంకా యుద్ధమే, ఇంకా రక్తపాతాలు జరుగుతాయి.
రక్తపాతాలే. అమ్మో.
రాజుగారు మాటలతోనే శవంలోంచి రక్తాలు వచ్చాడు మాట్లాడుతున్నారు. నాకు తెలుసు పర్సనల్గా కూడా రాజుగారు నాకు బాగా తెలుసు. మా పార్టీలో ఉండేవాడే కదా. నాది మనస్తత్వం ఒకటే, ఆయనది ఒకటే. మేమిద్దరం నిజాలు నిక్కర్సిగా మాట్లాడేటువంటి వాళ్ళమే. అంటే ఆయన ఢిల్లీలో ఉండి రోజు ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. నేను నా వీడియోల ముఖంగా నేను రోజు ప్రజలకు దగ్గరగా నేను చేస్తా ఉన్నా. రాజుగారు ఖచ్చితంగా నేను అప్పుడే చెప్పిన రాజుగారికి, నేను TV5 డిబేట్లో కూర్చొని ఎన్నికల సమయం రోజు రాజుగారు మీరు స్పీకర్ అవుతారు, నేను ఆ రోజు చెప్పిన, ఈ రోజు
ఆ రోజు ఓ జ్యోతిష్యం ఒకటి చెప్పేశారు.
నేను ఆ రోజు చెప్పిన, రాజుగారు మీరు స్పీకర్ అవుతారు, మా అన్న అసెంబ్లీకి వస్తే కొద్దిగా మైకు ఒకరోజు దగ్గర పెట్టండి, ఎందుకంటే మా అన్న ఉండేది కొద్దిగా పుట్టిగా ఉంటాడు, ఆ హీల్స్ వేసుకున్నప్పటికీ కూడా కొద్దిగా ఇదిగా ఉంటుంది, మీరు ఒకరోజు జాగ్రత్తగా చూసుకోండి, మీరు దుర్భాషలాడి మీరు అన్నను భయపెట్టే ప్రక్రియలు అయితే చేయొద్దు అని చెప్పి నేను ఆ రోజు చెప్పిన.
చెప్పారు. అంటే నేనేమన్నానంటే
ఎన్నికల విడుదల, ఎన్నికల ఫలితాల రోజు నైటు 8:30కు చెప్పినా నేను మూర్తి గారి డిబేట్లో టీఎఫ్ఏలో.
ఓ ఈయన స్పీకర్ అయిపోతాడని. అది మొత్తానికి స్పీకర్ అంటే డిప్యూటీ స్పీకర్ అంటే స్పీకర్ అన్నా ఒకటే.
సరే, ఎటన్నా స్పీకర్ పదవులు అయితే కూర్చున్నాడు కదా, సభాపతిగా అయితే కూర్చున్నాడు కదా, మరి స్పీకర్ అయినాడా ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అయినాడా అనేది పక్కన పెడితే స్పీకర్ సభాపతి హోదాలో ఆ స్థానంలో కూర్చున్నాడా లేదా అనేది.
కూర్చున్నారు. అవును. అవునండి. ఆ స్థానంలో కూర్చున్నారు. కానీ ఆయన అభిమానులందరూ ఏమనుకున్నారంటే జగన్ మైక్ పట్టుకున్న అధ్యక్ష అని అన్న అంటే బాగుండేది అనిపించింది మాకు.
అన్న రాడు కదా,
రాడంటారా?
అన్న రాడు, కుదరదు
5 సంవత్సరాలు.
అసలే. వారిని ఉండే 10 మంది బావద్దు అంటా ఉంటే సరే ఈయనంటే పాడు అనుకో, ఉండే 10 మంది నన్ను పానీయొచ్చు కదా,
అదే డౌట్ ఏందన్నా అన్నా.
వాళ్ళు కూడా పానీయుడు, పోవద్దు, ఏయ్ ఎందుకు పోతారు మీరు, పోవద్దు అంతే. అన్న చెప్పిందే సుప్రీం.
అవును. అన్నకి మైక్ ఇవ్వరన్నా అన్నారు కరెక్టే. 11 మంది
మైక్ ఎందుకు ఈరేయా, నువ్వు పోతే కదా నువ్వు ఇచ్చేది ఏంది తెలిసేది.
ఇవ్వరు ఇవ్వరు అంటున్నా.
నువ్వు మైక్ ఎందుకు ఈరు, నువ్వు ఒక శాసనసభ్యుడివి, ఎందుకు ఈరు మైకు, ఎందుకు ఈరయ్యా మైక్ ఎందుకు ఈరు?
లేకపోతే ఏడిపిస్తారని ఏళాకోళం.
ఏ ఏడిపీరు, ఏమి ఏడిపీరు?